హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా దీపావళి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి భగినీ హస్త భోజనం. కార్తీక మాసంలో ఈ భగినీ హస్త భోజనము జరుపుకున్నట్టయితే చాలా చాలా మంచిది. అందరికీ రాఖీ పండుగ అంటేనే తెలుసు, కానీ భగినీ హస్త భోజనం గురించి దాదాపు ఎవరికీ తెలియదు. ఈ నెలలో మనకు ఎల్లుండి అంటే సోమవారము భగినీ హస్త భోజనము ఆ రోజు జరుపుకుంటే చాలా మంచిది. అన్నా చెల్లెల ప్రేమకు ప్రతిరూపం. అలాగే ఆయుష్ పెరుగుతుంది. యముడు అంటే యమధర్మరాజు అంతటి వాడు తన చెల్లెలి ఇంటికి ఆ రోజు భోజనానికి వెళ్తాడు. అందుకు యమునాదేవి ఒక కోరిక కోరుతుంది. ఈరోజు అంటే కార్తీక మాసంలో ఎవరైతే ఇలా అన్నా చెల్లెళ్ళు కలిసి భోజనం చేస్తారో వాళ్ళకి ఆయుష్ అన్నీ పెంచేటట్టు చెయ్యి అన్నయ్య అని కోరుతుంది. యమధర్మరాజు ఇంటికి రాగానే కాళ్ళు కడిగి అతిథి మర్యాదలు చేసి నవకాయ పిండి వంటలతో వాళ్ళ అన్నకు విందు అనేది ఏర్పాటు చేస్తుంది. దానికి ప్రతిఫలంగా యమధర్మరాజు యమునను ఏమి వరం కావాలి కోరుకో అని అడుగుతాడు. అందుకు యమునాదేవి ఈరోజు అంటే కార్తీక మాసంలో ఎవరైతే ఈ విధియ రోజు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు భోజనం చేస్తారో, అంటే చెల్లెలి ఇంటికి వెళ్ళి అన్న భోజనం చేస్తాడో వాళ్ళకి ఆయుష్ పెంచేటట్టు చెయ్యని వాళ్ళ అన్నయ్య దగ్గర మాట తీసుకుంటుంది. అందుకని చెప్పేసి ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకి ఆయుష్ పెరుగుతుందని ఒక వరం ఇస్తారు యమధర్మరాజు. అందుకని ఇప్పటి వరకు ఈ పద్ధతి ఆచరించకపోయినా కనీసం ఇప్పటి నుంచైనా మీరందరూ ఈ భగినీ హస్త భోజనం రోజు అన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గాయత్రి తెలుగు వ్లాగ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరించండి. ఈ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి గాయత్రి తెలుగు వ్లాగ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరించండి. మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.